జనగామ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఎస్సీ బాలికల కళాశాలలో ఏసీబీ తనిఖీలు. ఏసీబీ సాంబయ్య మాట్లాడుతూ షెడ్యూల్ కులాల ఎస్సీ బాలికల కళాశాలలో పిల్లల రోజువారీ మెనూ సరిగా లేదు. రిజిస్టర్లో 110 మంది విద్యార్థినులు ఉన్నట్లు ఉంది, కానీ మొత్తం సంఖ్య 60 మంది విద్యార్థినులు మాత్రమే ఉన్నారు అని అన్నారు. అలాగే వారికి భోజనం కూడా సరిగా పెట్టడం లేదని పిల్లలు చెబుతున్నారని అన్నారు. అలాగే బాత్రూమ్స్ సరిగా క్లీన్ చేయడం లేదని అన్నారు. అలాగే సోషల్ ఆఫీసర్ కవిత కూడా మేము దానికి చేసే సమయానికి లేదు అని అన్నారు. అంతేకాకుండా రిజిస్టర్ కూడా సరిగా మెయింటెన్స్ చేయడం లేదని అన్నారు.
అది కూడా same.
ఏం పేరు?
Rohit.
Electronic and social media మిత్రులకు నమస్కారం. ఈరోజు మా డీజీ గారి ఆదేశాల మేరకు జనగామ జిల్లాలో జనగామ టౌన్లో SC girls pre and post హాస్టల్లో తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీలలో ముఖ్యంగా మేము ఈ హాస్టల్ ప్రిమిసెస్ హైజీనిక్ కండిషన్లో ఉందా, తర్వాత సరుకులు ఎలా నాణ్యత ఉన్నాయా, తర్వాత బాత్రూమ్లు, లాటరీన్స్ అవన్నీ క్లీన్గా పెడుతున్నారా లేదా, పిల్లలకు పెట్టే భోజనం నాణ్యత ఎంతవరకు ఉన్నది అనే యాంగిల్లో మేము తనిఖీలు చేశాము. అలాగే హాస్టల్ రిజిస్టర్తో పాటు రిజిస్టర్లో ఉన్నటువంటి అటెండెన్స్కి, తర్వాత ఫిజికల్గా ఉన్న అటెండెన్స్కి కూడా మేము తనిఖీలు చేశాము. అయితే మా తనిఖీల్లో ప్రస్తుతానికి తేలింది ఏంటంటే, అటెండెన్స్లో 110 మెంబర్స్ వరకు చూపెట్టారు. ఓవరాల్గా నైట్ 73 మెంబర్స్ చూపెట్టారు. ఫిజికల్గా చెక్ చేస్తే మాత్రం 60 వరకే ఉన్నారు. అలాగే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రతి డే కూడా మెనూ ఉంటుంది. ఆ మెనూ ప్రకారం పిల్లలకు భోజనం పెట్టట్లేదు. వాళ్ళకు కోడిగుడ్లు కానీ, నాన్ వెజ్ కానీ, రోజు అరటిపండు కానీ అట్లాంటి వాళ్ళ మెనూ ఉంటుంది. ఆ మెనూ ప్రకారం కూడా ఇవ్వట్లేదని చెప్పి పిల్లలు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే స్టాక్ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయట్లేదు. ఎంత స్టాక్ వచ్చింది ఫుడ్, బియ్యం కానీ, పప్పులు కానీ, చింతపండు కానీ, ఎగ్స్ కానీ అవన్నీ కూడా ఎన్ని వచ్చినాయి అనేది లెక్కలేదు. స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయట్లేదు. అలాగే హెచ్డబ్ల్యూ కవిత గారు కూడా యాక్చువల్గా హాస్టల్లో ఉండాలి. మేము తనిఖీ చేసే టైంకి ఆమె కూడా నైట్ స్టే చేయట్లేదుగా మాకు తెలిసింది. పిల్లల ఆరోగ్యపరంగా కూడా వీళ్ళను హాస్పిటల్లో రెగ్యులర్ చెకప్స్ ఉంటాయి. ఆ చెకప్స్ కూడా వాళ్ళ రికార్డ్ అసలు మెయింటైన్ చేయట్లేదు. హెల్త్ కార్డ్స్ కూడా మెయింటైన్ చేయట్లేదు. అలాగే కూడా రికార్డు కూడా మొత్తం సరిగా మెయింటైన్ చేయట్లేనట్టుగా మాకు తెలుస్తున్నది. ఇంకా తనిఖీలు చేస్తున్నాము. ఇంకా వివరాలు పూర్తి అయిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాం.